నమస్కారం, GSK seventy five TV news కి స్వాగతం. పరకాలలో ఘనంగా పడిపూజ, భక్తి పారవశ్యంలో అయ్యప్ప స్వాములు. హనుమకొండ జిల్లా పరకాల పట్టణంలోని మమతానగర్ కాలనీలో బుధవారం గురుస్వామి కుమారస్వామి ఆధ్వర్యంలో అయ్యప్ప మాలలు ధరించిన స్వాములు పడిపూజ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు.
అలాగే ఏం పెట్టినా కత్తా ఇలా లేదు కత్తా.
అయ్యప్ప స్వామికి పూజలు చేసి స్వామివారికి భక్తి శ్రద్ధలతో అభిషేకాలు, అర్చనలు చేసి భక్తి పారవశ్యంలో మునిగి తేలారు. ఈ కార్యక్రమంలో రాజ్ కుమార్ స్వామి, విజయ్ స్వామి, చిరంజీవి స్వామి, వరుణ్ స్వామి, శ్రీకాంత్ స్వామి, మహేష్ స్వామి, రాజేష్ స్వామి, మణికంఠ స్వామి, రమేష్ స్వామి, వినయ్ స్వామి, రాజాచారి స్వామి తదితరులు పాల్గొన్నారు.
పడిముట్టించినప్పుడు తీద్దాం ఆగదు స్వామి.
ఇగో
హనుమానుకే వీరశూర హనుమానుకే.
ఇట్లా పట్టుకుంటా.
నీళ్ళు పెడతాం నోట్లో ఉండి రెండు చేతుల దండం పెట్టుకొని కళ్ళు మూసుకొని స్వామి స్వామి శ్రీ స్వామి ఓం ఓంకార రూపం జ్యోతిస్వరూపం పంబానది తీరం శ్రీభూతనాథం శ్రీదేవ అలకాలయ నమః, మందుర్వై నమః, శ్యామాయ నమః, బ్రహ్మరూపాయ నమః, కృతిష్టాయ నమః, అణువాయ నమః, త్రినేత్రాయ నమః, ఔత్పలకారాయ నమః, కరంతకాయ నమః, ఓం నరదూపాయ నమః, ఓం దక్షిణమూషికే నమః, కరసుతప్రియ నమః, ఓం మదరాయ నమః, మందరసుతప్రియ నమః, ఓం మలాస నమః, విలాస నమః, ఓం మా సర్పవిస్త నమః, మా శూర్య నమః, ఓం మా ధీరాయ నమః, మా పాపవినాశ నమః, ఓం ఆసియస్తే నమః, శారద నమః, ఆల్దరసుతాయ నమః, అగ్నినాయ నమః, ఓం అర్జునపతి నమః, అంగమధురాయ నమః, ఓం దుష్టదీపాయ నమః, శాస్త్ర నమః, ఓం శిష్టస్థ నమః.
ఉమ్.